ఈడేంట్రో చాలా రోజుల తర్వాత అయితే ఏమో కొత్త వంటకాలతోనైతే మనం ముందుకు వచ్చిందని చూస్తురా ఫ్రెండ్స్. హలో నమస్తే దోస్తులు, ఈ వంటకం వచ్చేసి ఏం పేరు అయితే మీరైతే ఈ ముఖం చూసి అయితే చెప్పుర్రి. మేమైతే చాలా రోజుల తర్వాత అయితే వంటల వీడియోని అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా అయితే బ్లాగ్స్ కానీ షార్ట్స్ కానీ అయితే మన ఛానల్లోనైతే కంటిన్యూగా చేయడం అయితే జరుగుతుంది. ఇన్ని రోజుల అయితే మొబైల్ ప్రాబ్లం ఉండడం వలన అయితే నేనైతే వీడియోలు అయితే చేయలేకపోయినా, కానీ ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా అయితే 2 రోజులకు ఒకసారి అయితే షార్ట్ అయితే రాబోతుంది. మన ఛానల్ వచ్చేసి 2 సంవత్సరాల దాటిపోయింది. 2 సంవత్సరాల 2000 సబ్స్క్రైబర్స్ అయితే దాటడం అయితే జరిగింది. చాలా సంతోషం. కానీ 3000 అవర్స్ కావడం వల్ల అక్కడనే ఆగిపోయి ఛానల్ అయితే మొబైల్ అయితే పనిచేయక మన వ్యూస్ అనేది తగ్గిపోయి ఇప్పుడైతే 200 అవర్స్కి అయితే పడిపోవడం అయితే జరిగింది. కానీ నేనైతే ఇప్పటి నుంచే అలా కావద్దని నేనైతే రోజువారీ అయితే డైలీ బ్లాగ్స్ అయితే రోజువారీ అయితే డైలీ షార్ట్స్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. చాలా రోజుల తర్వాత అయితే మా చుట్టాల అందరం అయితే కలిసినాము. మా తమ్మునికి అయితే బిడ్డ పుట్టడం వలన అయితే 25 డేకి అయితే అందరం అయితే అందగిరి అనే విలేజ్లో అయితే కలిసి చాలా బాగానైతే ఎంజాయ్ చేసినాం. ఎంజాయ్ చేసినాకనైతే పండగ అయిపోయినాక ఒకరోజు అయితే అన్నే ఉన్నాము. మా హైదరాబాద్ నుంచి అయితే మా అన్నయ్య వచ్చిండు. మా అన్నయ్యకి అయితే అడవి పంది కూర అంటే చాలా ఇష్టం. అన్న చాలా రోజుల నుంచి అయితే మనకైతే అడవి పంది కూరని అయితే చూడురా అని చెప్తుండు, కానీ వీలుగాకనైతే తీసుకోవడం అయితే జరుగుతలేదు. ఇప్పుడైతే అన్నయ్య ఇక్కడ ఉండడం వల్ల టైంకి అయితే ఆ గుట్టలలోనైతే వేరే వాళ్ళకైతే పంది పడ్డది అడవి పంది కూర అని చెప్పడం వల్లనైతే తీసుకొని అయితే వచ్చినాం. ఈ అడవి పంది కూర వచ్చేసి అయితే 2 కిలోలు అయితే తీసుకున్నాం. మా దగ్గరనైతే అడవి పంది కూరనైతే కిలోకు 200 ఉంటుంది. మీ దగ్గరనైతే ఎంత ఉంటుందో కామెంట్ అయితే చేయండి. చూడండి, అది అడవి పంది కూరనైతే పొయ్యి మీద అయితే ఉడకబెట్టుకుంటే చాలా జల్దీ అయితే ఉడుకుతుంది. ఇంట్లోనైతే దీన్ని అయితే వండకూడదు. చాలామంది అయితే ఇంట్లోనైతే వండరు. వండినా కూడా అయితే చాలామంది అయితే బయటనే తింటారు. ఎందుకంటే కొందరికైతే దేవుళ్ళు ఉండడం వలనైతే ఈ కూరనైతే ఇంట్లోనైతే తినరు, బయటనే తింటారు. చూడండి, మేమైతే ఈ వంటనైతే స్టార్ట్ చేసినాము. ఎలానైతే ప్రిపేర్ చేసుకుంటున్నామో చూడండి. మా వాళ్ళు అయితే మేము అందరం అయితే మనిషికి ఒక చేసి అయితే ఈ కూరనైతే వండడం జరుగుతుంది. మా అన్ననైతే ఆ కూరనైతే పొయ్యి మీద వేసి ఎప్పుడు ఉడుకుతుంది ఎప్పుడు తిందామా అన్నట్టయితే మా అన్నకైతే చాలా ఆనందంగానైతే ఉన్నాడు. ఎందుకంటే అన్నకైతే చాలా రోజులుతుందంటే అడవి పంది కూర తినాలనేది చాలా ఆశ. ఇప్పుడైతే నేనైతే చెఫ్గానైతే మారిపోయినా.
మీద
నాకు అండరాకుండానైతే ఏ వంటలైనా యూట్యూబ్లో చూసి అయితే వండుతా. కానీ ఈ వంటనైతే చాలా రోజుల తర్వాతనైతే నేనైతే సొంతంగానైతే వండడం అయితే జరిగింది.
చెఫ్, పెద్ద చెఫ్ ఒకసారి ఇటు చూస్తా.
మా అన్న ఒక చెయ్యి, మా మామ ఒక చెయ్యి, మా తమ్ముడు చెయ్యి వేయడం వల్ల ఈ కూరనైతే సక్సెస్ఫుల్గా అయితే మేమైతే కంటిన్యూ చేయడం అయితే జరుగుతుంది.
అడ్డం పొడవు అని చేస్తున్నా. ఆహా, సాక్స్ పెడతా.
చూడండి, మా మామనైతే మంట మండతలేదని గొట్టంతో ఊదగానైతే ఒకటైతే గంజుది మూత పట్టుకొచ్చి అయితే ఊపుతుండు. ఆ ఊపడం వల్లనైతే ఈ మంట అనేది మా ముఖాలకు శిఖ తగిలి ముఖం అయితే మంట మండడం అయితే జరుగుతుంది.
చాలా తీయ మామ, ఊపకు మంట క్లారిటీగా వత్తలే.
చూడండి, ఈ వీడియోని అయితే కంటిన్యూగా చూస్తూ అయితే మా ఛానల్ అయితే like and share and subscribe చేయండి.
పంది కూర ready.
ఈ వీడియోని అయితే అయిపోయేదాకా కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్.
అడవి పంది.
మా అన్ననైతే ముక్కనైతే ఉడికిందా లేదా అని అయితే చూస్తున్నాడు చూడండి. ఈ ముక్కనైతే ఒకటైతే తీసిండు. తీసిన తర్వాతనైతే అది మంచిగా మెత్తగానైతే ఉడికింది. ఉడికిందని మేమైతే ఏం చేసినాము, లాస్ట్ అయితే కొత్తిమీర అయితే చల్లుకొని అయితే దాన్ని అయితే దింపుకోవడం అయితే జరిగింది. ఈ కూర మాత్రం ఇలా వండుకుంటే కట్టెల పొయ్యి మీదనే వండుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. మేమైతే కట్టెల పొయ్యి మీదనే ప్రిపేర్ అయితే చేసినాం కాబట్టి మంచిగా మెత్తగానైతే ముక్కనైతే ఉడికింది చూడండి. ముక్క కూడా చాలా బాగా మెత్తగా ఉడికింది. ఇలా ఉడికించుకున్న తర్వాత తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే like and share and subscribe చేయండి. మీరు కూడా ఇలానైతే ప్రతి వంటకాన్ని అయితే కట్టెల పొయ్యి మీద అయితే వండుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. పురాతన కాలంలో అయితే కట్టెల పొయ్యి మీదనే వండుకొని అయితే వంటలు అయితే చేసిర్రు ఫ్రెండ్స్. Okay, bye friends.